హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పబోతున్నాను. అదే ఇక నుంచి 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సు. జనరల్గా బీఈడి కోర్సు 2 ఇయర్స్ ఉంటుంది. గతంలో 1 ఇయర్ కోర్సు ఉంటుండే. అయితే 2014-15 సంవత్సరం తర్వాత 2 సంవత్సరాల బీఈడి కోర్సుగా మార్చడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ NCTE ఈ నిబంధనను సడలిస్తూ 4 ఇయర్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే గతంలో బీఈడి ఎలాంటి అర్హతలు ఉంటాయి అంటే ఇంటర్ తర్వాత డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలా. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తారో డిగ్రీ తర్వాత 1 ఇయర్ కోర్సు ఉంటుండే. అయితే ఇప్పుడు డిగ్రీ తర్వాత 2 ఇయర్స్ బీఈడి కోర్సు ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ అకాడమిక్ ఇయర్, ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అది కూడా కాదు, ఇక నుంచి ఇంటర్ తర్వాత జాగ్రత్త గమనించండి, ఇంటర్మీడియట్ తర్వాత 4 ఏళ్ల బీఈడి కోర్సు అంటారు. దీన్ని ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సు అనే పేరుతో పిలవడం జరుగుతుంది. సో ఈ కోర్సును ప్రవేశపెట్టబోతుంది గవర్నమెంట్. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మరి NCTE ఇవ్వడం జరిగింది. అదేంటో ఒకసారి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2 ఏళ్ల ఇంటర్మీడియట్ కోర్సులు పూర్తి చేసిన తర్వాత, ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసిన తర్వాత విద్యార్థులకు 4 ఏళ్ళు ఏంటది 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సులను ప్రవేశపెట్టేందుకు భారీ ఎత్తున కసరత్తు చేస్తుంది. ఎవరు? NCTERT వాళ్ళు చేయడం జరుగుతుంది. అయితే మొదటి 3 ఏళ్ళు డిగ్రీ కోర్సు చదివి చివర 1 సంవత్సరం బీఈడి, ఏం లేదు, జనరల్ బీఈడి చేసిన తర్వాత డిగ్రీ చేసిన తర్వాత బీఈడి ఎట్లా చేస్తారో, సో ఈ ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సు అనే దాంట్లోనే 3 సంవత్సరాలు డిగ్రీ లాగా, 3 ఏళ్ళు డిగ్రీ లాగా, ఒక 1 ఇయర్ అది బీఈడి లాగా, మరి మొత్తం 4 ఇయర్స్ బీఈడి ఇంటిగ్రేటెడ్ కోర్స్ అని చెప్పేసి తీసుకురావడం అనేది జరిగింది. అయితే విద్యార్థులు 4 ఏళ్ల అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కోర్సును పూర్తి చేసిన, గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ, అండర్ గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ కంటే తక్కువ అంటే ఇంటర్మీడియట్ కోర్సు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే పీజీ, అది మీ అందరికీ తెలిసింది. సో ఈ 4 ఏళ్ల కోర్సు ఏదైతే ఉందో అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కోర్సును పూర్తి చేసిన, అంటే ఈ 4 ఏళ్ల కోర్సు పూర్తి చేసిన ఏడాది బీఈడి కోర్సులకు అర్హులని NCTE ప్రకటించింది. అంటే ఇంటర్మీడియట్ తర్వాత 4 ఏళ్ల ఈ ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సు ఏదైతే ఉంటుందో, సో ఈ కోర్సు డిగ్రీ కమ్ బీఈడి రెండు కలిపి మరి 4 ఏళ్ల కోర్సుగా రూపొందించారు. అది చేసిన వాళ్ళు అర్హులు అన్నమాట. ఇక 3 ఏళ్ల అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు, అంటే 3 ఏళ్ళు అంటే కామన్గా ఒక 3 ఇయర్స్ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు, మరి మామూలు డిగ్రీ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ బీఈడి కోర్సులో అర్హత సాధించడానికి పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే మాస్టర్స్ డిగ్రీ కలిగి ఉండాలి.
ఇప్పుడు జనరల్ డిగ్రీ చేసిన వాళ్ళు అర్హులు కాదు. కానీ జనరల్ డిగ్రీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎవరైతే చేస్తారంటే పీజీ తర్వాత బీఈడి చేస్తేనే అర్హులు. అందుకనే ఈ 4 ఏళ్ల కోర్సు అయినా పూర్తి చేయాలి, లేదంటే పీజీ అయినా పూర్తి చేయాలి, ఆ తర్వాత ఛాన్స్ ఉంది అని చెప్తుంది. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ అర్హత లేకుండా 3 ఏళ్ల బ్యాచిలర్ డిగ్రీ మాత్రమే ఉన్న విద్యార్థులు 1 సంవత్సరం బీఈడి కోర్సుకు అర్హులు కారు. ఇక్కడ 1 సంవత్సరం కోర్సు అని 2 సంవత్సరాల కోర్సు అని చెప్పేసి రెండు ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే డిగ్రీ కంప్లీట్ తర్వాత 1 ఇయర్ బీఈడి చేస్తారు ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్లకు ఎలిజిబిలిటీ లేదు. అయితే ఈ విధంగా మరి ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఛాన్స్ ఉంది. ఇక తర్వాత నెక్స్ట్ బీఈడి కోర్సును ఎంపిక చేసుకోవాల్సి ఉంటుందన్న మార్గదర్శకాలను సిద్ధం చేసే పనిలో ఉన్నట్టు సమాచారం. బీఈడి కూడా master of education MEd course వ్యవధిని కూడా 2 ఏళ్ల నుంచి ఏడాదికి కుదించాలన్న నిర్ణయానికి NCTE వచ్చింది. అయితే మరి ఎంఈడి ఏ కోర్స్ అయితే ఉందో ఇంతకుముందు 2 సంవత్సరాలు ఉంటే అమ్మో నా మధ్య అసలు ఉందో లేదో తెలియకుండా అయిపోయిన పరిస్థితి. 2 ఏళ్ల కోర్సులు ఇప్పుడు 1 ఇయర్కి మరి కుదించడం జరిగింది. సో ఈ 1 ఇయర్ పోయి 2 ఇయర్స్ అయింది బీఈడి, ఇప్పుడు 2 ఇయర్స్ పోయి 4 ఇయర్స్ అవుతుంది అనమాట. డిగ్రీ కమ్ బీఈడి, దాన్ని ఇంటిగ్రేటెడ్ కమ్ కోర్స్ అంటారు. అలా కాకుండా డిగ్రీ సపరేటు బీఈడి సపరేట్ చేయకుండా డిగ్రీ ప్లస్ బీఈడి రెండు ఒకే దగ్గర ఉండేటట్టు NCTE చెప్పడం జరిగింది అనమాట. నెక్స్ట్ 26-27 విద్యా సంవత్సరం నుంచి ఏడాది ఎంఈడి కోర్సు జాతీయ స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించింది. అంటే 26-27 సంవత్సరం తర్వాత ఈ అకాడమిక్ ఇయర్ తర్వాత ఏడాది ఎంఈడి కోర్సు, అంటే ఎంఈడి అనేది ఇంతకుముందు 2 ఏళ్ళు ఉంది కదా, ఇప్పుడు 1 ఇయర్కే మరి ఎంఈడి కోర్సు అయితే తీసుకురావడం జరిగింది. ఇక 1 సంవత్సరం ఎంఈడి కోర్సు పూర్తి సమయం రెగ్యులర్ కోర్సు అవుతుంది. ప్రస్తుతం ఉన్న 2 ఏళ్ల ఎంఈడి కోర్సు వచ్చే 4 ఏళ్ల పాటు కొనసాగించి ఆ తర్వాత 2 ఏళ్ల ఈ కోర్సును ఎత్తివేయాలని ప్రతిపాదించింది. 2015 సంవత్సరంలో ప్రవేశపెట్టిన 2 ఏళ్ల ఎంఈడి, ఈ ఎంఈడి ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఈ ఎంఈడి కోర్సును 2015లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ 2000 సంవత్సరంలో 15లో ప్రవేశపెట్టిన ఈ ఎంఈడి కోర్సు అనేది 1 ఇయర్ కోర్సుగానే మరి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆశించిన ప్రభావం చూపించలేకపోయిందని, 2 ఏళ్ల కోర్సు పట్ల విద్యార్థుల్లో ఆదరణ అంతంత మాత్రంగానే ఉందని NCTE నిర్వహించినటువంటి అభిప్రాయ సేకరణ అధ్యయనంలో బయటపడిందట. ఫలితంగా ఎంఈడిలో సీట్లు భర్తీ అంతంత మాత్రంగానే ఉన్నట్టు తెలిసింది. పాఠ్యాంశాల్లో మెరుగుదల సమర్థవంతంగా అమలు చేయలేదని సవరించిన ఒక ఏడాది ఎంఈడి కోర్సులో పాఠ్యాంశాల పరిశోధన, ఆచరణాత్మక విద్యా బోధన జరుగుతుందని అభిప్రాయం వ్యక్తం చేసింది. సరే, ఏది ఏమైనా MEd 2 years నుంచి 1 ఇయర్కి తగ్గింది. ఆ తర్వాత ఇంటర్ తర్వాత డైరెక్ట్ డిగ్రీగా బీఈడి లాగా 4 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే తీసుకురాబోతుంది. సో ఇట్లాంటి మార్పులు వస్తున్నాయి. సో మరిన్ని మార్పులు రాబోతున్నాయి. పాఠశాల విద్యలో కూడా అనేక మార్పులు అయితే వస్తున్నాయి, మీ అందరికీ తెలిసి. ప్రీ ప్రైమరీ స్కూల్ అని ఒక్కొక్క జిల్లాకి 30 స్కూళ్ళు సెలెక్ట్ చేసి అందులో ప్రీ ప్రైమరీ స్కూల్లోని ప్రభుత్వమే మరి నిర్వహించనుంది. ఇంతకుముందు anganwadi separate, school primary school separate ఉండే కదా, ఒక దగ్గర మెర్జ్ చేస్తున్నారు. కాకపోతే దాని యొక్క గైడ్లైన్స్ ఏంటి అనేది ఇంకా కంప్లీట్గా తెలియరాలేదు. సో ఎలాంటి వారికి అవకాశం ఇస్తారు, మరి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా, ఉన్న వాళ్ళకి ఉన్న స్కూల్ మరి పూర్తి స్థాయిలో ఏం తెలీదు. ఇంకోటి మనకి ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అని చెప్పేసి అవి కూడా ప్రభుత్వం స్థాపిస్తుంది. సో ఇప్పటికే శంకుస్థాపనలు పూర్తయ్యాయి, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవి కాంట్రాక్టులు ఏమేమి జరుగుతున్నాయి. సో ఏది ఏమైనా మరి అందులో గురుకులాల్లో పనిచేసే టీచర్లకు ఛాన్స్ ఇస్తారా, మరి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా అనేది మాత్రం తెలీదు. కొత్త నోటిఫికేషన్ ఇస్తారా తెలీదు. సో అది ఇప్పటికైతే అప్డేట్ ఇవ్వలేదు. సో ఆ అప్డేట్ వచ్చిన తర్వాత మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకుంటాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.